Chandrababu quash petition పై తీర్పు మనం చూస్తున్నాం. సుప్రీంకోర్టు లోపల దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ తీర్పుకు సంబంధించి సుప్రీంకోర్టులో సుదీర్ఘ వాదనలు జరుగుతున్నాయి. రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇటు ఇరువురి, ఇటు చంద్రబాబు తరపు లాయర్ల వాదనలు, సిఐడి తరపు లాయర్ల వాదనలు అన్నీ కూడా వింటున్నారు సుప్రీంకోర్టు జడ్జెస్. సో ద్విసభ్య ధర్మాసనంలో మాత్రం భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమైనట్టుగానే తెలుస్తోంది. చాలా చర్చోపచర్చలు జరుగుతున్నాయి, చాలా వాదనలు జరుగుతున్నాయి ఈ కేసుకు సంబంధించి. ఎందుకంటే ఇది కేవలం చంద్రబాబుకు సంబంధించిన ఒకే ఒక్క కేసు మాత్రమే కాదు, ఈ సెవెంటీన్ ఏ చంద్రబాబుకు సంబంధించిన ఈ కేసులో ఇవ్వబోయే తీర్పు మాత్రమే కాదు. ఎందుకంటే ఇది ఇక మీదట వచ్చే ఇలాంటి ఏ కేసుకైనా కూడా ఒక బెంచ్ మార్క్ తీర్పు కాబోతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చాలా అన్ని అభిప్రాయాలు కూడా తీసుకుని సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతున్నాయి. సో అందరి వాదనలు కూడా విన్న తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చి మరి తీర్పు ఏం ఉండబోతోంది అన్న అంశంపై మాత్రం మరి కాసేపట్లో ఈ సస్పెన్స్ వీడిపోయే అవకాశం కనిపిస్తోంది. చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తించదు అంటున్నారు. అలాగే సెవెంటీన్ ఏ కేసు ద్విసభ్య ధర్మాసనంలో భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అంటున్నారు జస్టిస్ బోస్. ఇలా ఎవరి వాదనలు వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు. చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తించదని జస్టిస్ బాలా త్రివేది అంటున్నారు. ఇలా ఎవరి తరపు లాయర్లు వాళ్ళ తరపు వాదన వినిపిస్తున్నారు. ద్విసభ్య ధర్మాసనంలో అందరి అభిప్రాయాలు కూడా వింటూ ఉన్నారు. మొత్తం మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమయ్యాయి. మరి ఈ కేసుకు సంబంధించి తీర్పు ఎలా ఉండబోతుందన్న ఉత్కంఠ మాత్రం దేశవ్యాప్తంగా కనిపిస్తోంది. సెక్షన్ సెవెంటీన్ ఏపై మరి కాసేపట్లో తీర్పు వెలువరించబోతోంది ధర్మాసనం. టీవీ నైన్ ప్రతినిధి విజయ్ మరింత సమాచారం అందిస్తారు. విజయ్, అక్కడ ఆల్రెడీ సుప్రీంకోర్టులో న్యాయమూర్తి తీర్పు చదువుతున్నట్టుగా తెలుస్తోంది. సో చాలా, ఎందుకంటే ఇది ఓన్లీ చంద్రబాబు కేసు మాత్రమే కాదు, ఒక బెంచ్ మార్క్ తీర్పు కాబట్టి సో ఎవరెవరి అభిప్రాయాలు తీసుకుంటున్నారు?
దాదాపు ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఈ కేసుకు సంబంధించి కొన్ని రోజుల పాటు వాదనలు విన్నారు. ఇప్పుడు ఇద్దరు కూడా వేరువేరుగా తమ జడ్జిమెంట్ని వినిపిస్తున్నారు. ఫస్ట్గా ఈ మొత్తం జస్టిస్ బేలా, ప్రస్తుతం జస్టిస్ బేలా త్రివేది తన జడ్జిమెంట్ని వివరిస్తున్నారు. అయితే విడివిడిగా తీర్పులు వెల్లడిస్తామని ముందుగా చెప్పారు. దాంట్లో సెవెంటీన్ ఏకి సంబంధించి చంద్రబాబు నాయుడికి వర్తిస్తుందా లేదా అన్న ఒక దాదాపుగా చర్చ దేశవ్యాప్తంగా జరిగింది. ఎందుకంటే పబ్లిక్ సర్వెంట్స్, ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసుల విషయంలో ఒక జడ్జిమెంట్, ఈ జడ్జిమెంట్ ఇప్పుడు బెంచ్ మార్క్ జడ్జిమెంట్గా రాబోతుంది కాబట్టి ఇప్పుడు ఇచ్చే జడ్జిమెంట్ అత్యంత కీలకంగా భావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పైన అనేక ఆర్గ్యుమెంట్ జరిగాయి. ఈ క్వాష్ పిటిషన్ సంబంధించి చాలా రోజులుగా ఆర్గ్యుమెంట్ జరిగాయి. దాదాపు అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను గతంలో దాదాపుగా ఇప్పుడే మనకు వచ్చింది. ఈ కేసుని చీఫ్ జస్టిస్ బెంచ్కి బదిలీ చేశారు. ఇద్దరు కూడా వేరు వేరు జడ్జిమెంట్లు ఇచ్చిన కారణంగా చంద్రబాబు నాయుడు దాఖలు చేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ముందుకి పంపించారు. దీంతో ఈ ఇద్దరు జడ్జిలు వేరువేరుగా చంద్రబాబు నాయుడుకి సెవెంటీన్ ఏ వర్తిస్తుందని చెప్పి ఒక జడ్జి ఒక జడ్జిమెంట్ రిఫర్ చేయగా, చంద్రబాబు నాయుడుకి సంబంధించి సెవెంటీన్ ఏ పైన డిఫరెంట్ మరొక జడ్జి మరొక జడ్జిమెంట్ సంబంధించినటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టు విస్తృత ధర్మాసనానికి ఈ కేసును బదిలీ చేస్తూ ఇద్దరు న్యాయమూర్తులు కూడా తమ ఆర్డర్ని వెల్లడించారు.
ఇద్దరు కూడా వేరువేరుగా చంద్రబాబు నాయుడికి సెవెంటీన్ ఏ వర్తిస్తుందని చెప్పి జస్టిస్ బోస్ అభిప్రాయం వ్యక్తం చేస్తే చంద్రబాబు నాయుడికి సెవెంటీన్ ఏ వర్తించదు అన్నది బాలా త్రివేది తన జడ్జిమెంట్ను చెప్పారు. కాబట్టి సో ఇద్దరు జడ్జి జడ్జిమెంట్ ఇద్దరు కూడా జడ్జిలు వేరు వేరు జడ్జిమెంట్లు ప్రకటించిన కారణంగా ఈ మొత్తం మ్యాటర్ అంతా కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ముందుకి తీసుకెళ్లాలని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చారు. విస్తృత ధర్మానికి బదిలీ చేయాలంటూ కూడా ప్రధాన న్యాయమూర్తికి వినిపించారు. దీంతో సెవెంటీన్ ఏకి సంబంధించినటువంటి సస్పెన్స్ మరింత మరికొంత కాలం కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో చాలా సార్లు ఎంటైర్ ఈ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తులో భాగంగా అనేక జడ్జిమెంట్ని, అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అంతా కూడా కోర్టు చేసినప్పటికీ కూడా ఎట్టకేలకు ఇద్దరు జడ్జిలు తమ జడ్జిమెంట్ ఈరోజు ప్రకటించాల్సి ఉన్నప్పటికీ కూడా సెవెంటీన్ ఏ పైన ఇద్దరు వేరు వేరు జడ్జిమెంట్లు ప్రకటించిన కారణంగా ఈ మొత్తం కేసు అంతా కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బెంచ్కి బదిలీ చేయాలని చెప్తున్నారు. కాబట్టి దీనిపైన మరికొంత సమయం తీసుకున్న తర్వాతనే supreme court supreme court chief justice ముందు వాదనలు జరిగిన తర్వాత, ఎందుకంటే సెవెంటీన్ ఏ కేసుకు సంబంధించి చాలా కీలకమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అటు చంద్రబాబు నాయుడు తరపున న్యాయవాదులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున అప్పీల్ అయినటువంటి సుప్రీంకోర్టు సీనియర్ కౌన్సిల్స్ అంతా కూడా
విజయ్, ఇప్పుడు చీఫ్ జస్టిస్ కి ఇప్పుడు ఈ తీర్పు వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ ఎప్పుడు వాదనలు వింటారు? అక్కడ ఎలా ఉండబోతోంది? ఆ తీర్పు ఎప్పుడు రాబోతోంది?
అంటే అది కేసు మళ్ళీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ముందు మెన్షన్ కావాలి. ఆ తర్వాత ఇరువురు కూడా తమ న్యాయవాదులకు సంబంధించినటువంటి ఇరువురు ఇరువురు కూడా తమ ఆర్గ్యుమెంట్స్ చెప్పాల్సి ఉంటుంది. సెవెంటీన్ ఏకి సంబంధించి దాదాపు సిద్ధార్థ్ సిద్ధార్థ్ లూథ్రా కావచ్చు, దాదాపు ముకుల్ రోహిత్ కావచ్చు, చాలాసార్లు చంద్రబాబు నాయుడు తరఫున అపీల్ అయిన సమయంలో అనేక జడ్జిమెంట్ని గతంలో హర్యానాకు సంబంధించినటువంటి కేసులు కావచ్చు, అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. దాంతోపాటుగా సెవెంటీన్ ఏ టూ థౌజండ్ ఎయిటీన్లో అమెండ్మెంట్ అయిన తర్వాత అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి వర్తి వర్తించదు అనే విషయాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున కూడా senior counsel, supreme court senior counsels కూడా కొంత ఈ కేసుకు సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ను వినిపించే ప్రయత్నం చేశారు. కానీ ఇద్దరు జడ్జిలు కూడా ఇంతకాలం ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత ఫైనల్గా ఒక జడ్జిమెంట్ ఇస్తామని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇద్దరు సెవెంటీన్ ఏ పైన వేరు వేరు అభిప్రాయాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ వ్యవహారానికి సంబంధించి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ముందు ఈ కేసు మెన్షన్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి సేమ్ ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతాయి. సిద్ధార్థ్ లూథ్రా, ముకుల్ రోహిత్కి అనేక సార్లు వాదనలు వినిపించారు. ఆ వాదనలు మరోసారి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ముందు విన్న తర్వాత అప్పుడు ఒక జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మరొక దాదాపుగా ముప్పై ముప్పై ఐదు రోజుల సమయం అయితే తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసు స్టార్ట్ అయినప్పటి నుంచి దాదాపు సుప్రీంకోర్టులో ఈ బెంచ్ ముందే దాదాపు ఎనిమిది సార్లు ఈ కేసుకు సంబంధించిన విచారణ జరిగింది. అనేక సందర్భాల్లో అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అన్ని కూడా కోర్టు చేస్తూ వచ్చారు. అయినా కూడా ఇద్దరు జడ్జిలు తమ అభిప్రాయాల్ని, తమ జడ్జిమెంట్ని వేరువేరుగా ఇచ్చారు. కాబట్టి దీంతో సుప్రీంకోర్టు చీఫ్
విజయ్, ఇలా ఒకే కేసులో ఇద్దరు జడ్జిలు రెండు తీర్పులు ఇవ్వడం అనేది ఎలాంటి సందర్భాల్లో జరుగుతుంది? ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా?
అంటే దాదాపుగా భిన్నమైన తీర్పులు వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పటివరకు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి అయోధ్యకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, చాలా ఇష్యూస్లో డిఫరెంట్ జడ్జిమెంట్స్ వచ్చాయి. కానీ ఇది ఒక పొలిటికల్గా కంట్రీ అంతా కూడా సెవెంటీన్ ఏకి సంబంధించి అనేక మంది రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులకు సంబంధించి, గవర్నమెంట్ సర్వేకి సంబంధించినటువంటి కేసు కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్గా ఈ కేసుని అందరూ కూడా ఫాలో అయ్యారు. ఎందుకంటే సెవెంటీన్ ఏ జడ్జ్మెంట్ ద్వారా రాజకీయ నాయకులకు సంబంధించిన అవినీతి ఆరోపణలు కావచ్చు, పొలిటికల్ లీడర్స్ ఎదుర్కోబోతున్నటువంటి అవినీతికి సంబంధించి ఇది కేవలం ఒక రాజకీయ ప్రేరేపిత కుట్రగా ఈ కేసుని చంద్రబాబు నాయుడు వర్ణించారు, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసుని. దాంతోపాటు ఆయన చేసినటువంటి, ఆయన సంతకాలతో జరిగినటువంటి ఈ కేసు అంతా కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఒక అక్యూజ్డ్గా ఉన్నాడు, ఆయన్ని మేము అరెస్ట్ చేసినటువంటి విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సమర్థించుకుంది. ఓవరాల్ సినారియోలో సెవెంటీన్ ఏ అనేది అన్ని పొలిటికల్ పార్టీస్ నేతలకి, ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులుగా ఉండే వ్యక్తులకు, ప్రజాప్రతినిధులకు, పబ్లిక్ సర్వెంట్లకి సెవెంటీన్ ఏకి సంబంధించి ఖచ్చితంగా గవర్నర్ అనుమతి తీసుకోవాలి. అరెస్ట్కి సంబంధించి, విచారణకు సంబంధించింది ఏదైతే ఇప్పుడు సెవెంటీన్ ఏ పైన ఆర్గ్యుమెంట్ జరుగుతున్నాయో దీనిపైన అనేక సార్లు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు వచ్చాయి. కానీ క్లియర్గా సెవెంటీన్ ఏ అనేది చంద్రబాబు నాయుడుకి వర్తిస్తుందా లేదా, పబ్లిక్ సర్వెంట్స్కి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి వ్యవహారంలో వర్తిస్తుందా లేదా అనేది ఒక క్లియర్ జడ్జిమెంట్ లేని కారణంగా ఈ కేసు ఒక బెంచ్ మార్క్గా భావించారు. గతంలో అనేక సందర్భాల్లో డిఫరెంట్ తీర్పులు అయితే జడ్జిలు వ్యక్తం చేశారు. ఈ కేసు పట్లకు సంబంధించి మాత్రం సెవెంటీన్ ఏ చంద్రబాబు నాయుడుకి వర్తిస్తుందని చెప్పి ఒక న్యాయమూర్తి అభిప్రాయం వ్యక్తం చేయగా, చంద్రబాబు నాయుడుకి సెవెంటీన్ ఏ వర్తించదు అనేది ఒక న్యాయమూర్తి అభిప్రాయం వ్యక్తం చేశారు. కాబట్టి ఇద్దరి జడ్జిమెంట్లు వేరువేరుగా ఉన్న నేపథ్యంలో ఫైనల్గా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగే ఆర్గ్యుమెంట్స్, అక్కడ సేమ్ ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. అక్కడ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మాత్రం కొంత ఇంట్రెస్టింగ్గా మారింది. గతంలో అనేక సార్లు డిఫరెంట్ జడ్జిమెంట్స్ జడ్జిలు ప్రకటించే సందర్భాలు అయితే ఉన్నాయి.
రైట్.